కమలాపూర్ మండలంలో ఘనంగా బిజెపి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కమలాపూర్ మండలంలో కమలాపూర్, ఉప్పల్, శనిగరంలలో ఘనంగా జరిగాయి. కమలాపూర్ మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ర్యాకం శ్రీనివాస్ జాత్ బీజేపీ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు ర్యాకం శ్రీనివాస్ మాట్లాడుతూ మండలంలో కార్యకర్తలకు, నాయకులకు పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలుపుతూ పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరవ తారీఖున రోజున భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం జరిగిందని, అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ ఆద్వానీ బీజేపీ పార్టీని ఏర్పాటు చేశారని, మూడు సార్లు వాజ్పేయి, మూడు సార్లు నరేంద్ర మోదీ ప్రధానిగా పనిచేయటం జరిగిందన్నారు. రెండు పార్లమెంట్ సీట్లతో ప్రస్థానం మొదలుపెట్టి ప్రపంచంలో శక్తివంతమైన పార్టీగా ఎదిగిందని, రాబోయే కాలంలో తెలంగాణలో అధికారంలోకి వస్తుంది అని ఆశాభావం వ్యక్తం చేశారు. దేశంలో ఎన్డీఏ కూటమితో పంతొమ్మిది రాష్ట్రాల్లో అధికారంలో కొనసాగుతుందని, బీజేపీతోనే దేశం సుభిక్షంగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తోట సురేష్, భూపతి ప్రవీణ్, బండి కోటేశ్వర్, ఎలిమి మహాజన్, ఇనుగుల రత్నాకర్, కనుకుంట్ల అరవింద్, తాడెం రాజేందర్, పాకా కుమారస్వామి, బండి సంపత్, తూర్పాటి భాస్కర్, బండి వినయ్ సాగర్, డాక్టర్ సాంబయ్య, పోలోచు రాజేశం, మౌటం మొగిలి, కొండమీది భిక్షాపతి, మార్గం చైతన్య, శనిగరం సంపత్, రాంశెట్టి రాజయ్య, బడ్డే వీరన్న, పుల్ల సంజీవ్, వెంగళ సాయి, చెలిమల్ల రంజిత్, అట్ల హరీష్, పుస్కూరి రాంబాబు, బుర్రా కుమారస్వామి, పసునూటి రాణా ప్రతాప్లు పాల్గొన్నారు.
పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ అభిమానులకు ముందుగా పార్టీ ఆవిర్భ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున పెద్దలు గౌరవనీయులు కీర్తిశేషులు అటల్ బిహారీ వాజ్పేయి గారు మరియు ఎల్కే అద్వానీ గారు పార్టీని స్థాపించడం జరిగింది. అప్పటి నుండి పంతొమ్మిది వందల ఎనభై నుండి రెండు సీట్ల నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ అటల్ బిహారీ వాజ్పేయి గారు మూడుసార్ల ప్రధానమంత్రి, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా మూడుసార్ల ప్రధానమంత్రి వరకు ఎత్తుకు ఎదిగి పార్టీని ఎత్తుకు తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న సందర్భంగా ప్రపంచ దేశాలు కూడా మన భారత్ వైపు చూస్తున్నాయి. ఎందుకంటే అంత కీర్తి స్థాయి సాధించిన ఘనత నరేంద్ర మోడీ గారిది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ మరొకసారి అందరికీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.